హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే అడవి పిచ్చుకల గూడు అనమాట. నాకు అడవిలో వెళ్ళినప్పుడు దొరికింది. అయితే బాగా ఆకలితో ఉన్నాయి. వీటికి ఏమైనా ఆహారం పెడదాము. ఇవి అయితే చాలా చక్కగా గూడు కట్టుకున్నాయి. నేను కట్టెల కోసం అడవికి వెళ్ళినప్పుడు ఆ కట్టెలు నరిగితే పడిపోయిందనమాట. పడిపోయిన వాటిని తీసుకొచ్చాను. కానీ వీటిని మాత్రం పెంచాలని నాకు ఎంతో ఆశగా ఉంది. అయితే చాలా ఆకలితో ఉన్నాయి, బాగా తింటున్నాయి. నేనైతే వీటికి అన్నం పెడుతున్నాను. అన్నం తింటావో తినవో తెలియదు నాకైతే, కానీ నేను అన్నం పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా ఇలాంటి అడవి పిచ్చుకలు దొరికినట్లయితే కామెంట్ చేయండి. నాకైతే మొదటిసారిగా పిల్లలు దొరికిందనమాట. ఇది చాలా ఆనందంగా చూడండి ఎలా తింటున్నాయో, మంచి కసి మీద ఉన్నాయి ఆకలితో. నేను ప్లేట్లో అన్నం తీసుకుని నేనైతే తినిపిస్తున్నాను. అయితే చాలా ఆకలితో ఉన్నాయి కదా చిన్న పిల్లలు, ఇంకా ఎగరలేకపోతున్నాయి. ఫ్రెండ్స్ చాలా ఆకలితో ఉన్నాయి. నోట్లో ఉండి ఉండి కూడా తింటుంది అది, ఇంకా ఆవేస్తుంది, అదిరిపోతుంది ఇదైతే. ఇంకా 3 రోజులు పోతే ఎగరడానికి రెడీగా ఉంటాయి. వెంట వెంటనే ఆకలిస్తుంది అదైతే, మంచి ఆకలి మీద ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా మింగుతుందో, నోట్లో ఉండి తింటే ఇలాగే ఉంటుంది. రెండైతే పెంచుదామని డిసైడ్ అయిపోయాను. మీకు పెంచే విధానం తెలిస్తే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదైతే తినలేకపోతుంది సరిగా, పోతుంది.
నువ్వు లోపల వెళ్ళిపో ఇంకా.
ఇంకా లోపల వెళ్ళిపో నువ్వు, లోపల అయితే పెట్టేద్దాం.
ఇప్పుడు బొచ్చో ఇప్పుడు
ఇంకా దీని కడుపు నిండిపోయింది, నీకు కూడా కడుపు నిండిపోయినట్టుంది, పెట్టేద్దాం.
నువ్వు వెళ్ళిపో నువ్వు
ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.